అగ్రరాజ్యం america లో నేతల భద్రతను గాలికొదిలేశారా? మాజీ అధ్యక్షులు, అధ్యక్ష అభ్యర్థుల భద్రతను America secret service ఎందుకు సీరియస్ గా తీసుకోవడం లేదు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. america మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నంతో సీక్రెట్ సర్వీస్ పనితీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విఐపీలపై కనీసం ఈగ కూడా వాలకుండా రక్షించే సీక్రెట్ సర్వీస్ ట్రంప్ పై కాల్పులు జరిగినప్పుడు ఏం చేస్తుంది అని భద్రతా నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ట్రంప్ పై దాడి జరిగే అవకాశం ఉందని ప్రత్యక్ష సాక్షులు చెప్పిన పోలీసులు, భద్రతా సిబ్బంది పట్టించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ట్రంప్ పై దాడి జరుగుతున్న సమయంలో సీక్రెట్ సర్వీస్ సిబ్బంది ఏం చేస్తున్నట్లు? దుండగుడు గన్ పట్టుకుని వస్తున్నా ఎందుకు పసిగట్టలేకపోయారు అనేవి ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయాయి.
అగ్రరాజ్యం america ఎన్నికల్లో నేతల మధ్య మాటల తూటాలే కాదు, తుపాకులు పేలుతున్నాయి. మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ర్యాలీలో జరిగిన కాల్పులు యావత్ ప్రపంచాన్ని షాక్కి గురిచేశాయి. పెన్సిల్వేనియాలో ట్రంప్ లక్ష్యంగా పేలిన తుపాకీ దేశ రాజకీయాల్లో భద్రతపై అనుమానాలు రేకెత్తిస్తోంది. ఎన్నికల ర్యాలీలో మాట్లాడుతున్న ట్రంప్పై ఓ దుండగుడు తుపాకీతో కాల్పులు జరిపాడు. అయితే ఆ క్షణంలో ట్రంప్ తల పక్కకు తిప్పడంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. 1981లో రొనాల్డ్ రీగన్పై హత్యాయత్నం జరిగిన తర్వాత america అధ్యక్షుడు లేదా అధ్యక్ష అభ్యర్థిని గాని లక్ష్యంగా చేసుకున్న సందర్భాలు లేవు. అయితే మళ్లీ ఇన్నేళ్ల తర్వాత అధ్యక్ష అభ్యర్థిపై దాడి జరగడం కలకలం రేపుతోంది. అంతేకాక అమెరికా సీక్రెట్ సర్వీస్లో లోపాలను ఈ దాడి బయటపెట్టింది. మాజీ అధ్యక్షుల భద్రతపై మరిన్ని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. america లో అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, వారి కుటుంబ సభ్యులతో పాటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల భద్రతను అమెరికా సీక్రెట్ సర్వీస్ చూసుకుంటుంది. అధ్యక్షుడి కంటే మాజీ అధ్యక్షుడికి భద్రత కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ వారికి ఏం జరగకుండా చూసుకునే బాధ్యత సీక్రెట్ సర్వీస్దే. అధ్యక్షుడికి భద్రతను ఎలా కల్పిస్తారో తాజా మాజీ అధ్యక్షుడికి అంతే భద్రత ఇవ్వాల్సి ఉంటుంది. దాదాపు 75 మంది సిబ్బంది 24 గంటల పాటు రక్షణగా ఉంటారు. ఆయన సందర్శించే ప్రాంతాలను ముందుగానే క్షుణ్ణంగా పరిశీలించడం, స్నిపర్ డాగ్స్ను మోహరించడంతో పాటు ఆయన దగ్గరికి ఎవరెవరు వస్తారు, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది పరిశీలిస్తారు. కానీ ట్రంప్పై జరిగిన దాడి సమయంలో సీక్రెట్ సర్వీస్ ఏం చేస్తోంది అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక అమెరికా సీక్రెట్ సర్వీస్ అనేది సుశిక్షిత టీం. వారు ఎవరికైనా భద్రత కల్పిస్తే ప్రాణాలకు తెగించి మరీ రక్షిస్తారనే పేరుంది. సీక్రెట్ సర్వీస్లోని క్లోజ్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ తమ శరీరాన్ని రక్షణ కవచంగా ఉపయోగించి మరీ వీఐపీని రక్షిస్తారు. వీరితో పాటు హ్యాక్ I అనే కౌంటర్ అసాల్ట్ టీం పనిచేస్తుంది. సమీపంలో నుంచి వీఐపీలపై దాడి చేసే వారిని ఈ టీం మట్టుబెడుతుంది. ఇక హెర్క్యులెస్ అనే కౌంటర్ స్నైపర్ టీం దూరంగా ఉండే స్నైపర్లను టార్గెట్ చేస్తారు. వీళ్లు పవర్ఫుల్ బైనాక్యులర్ స్నైపర్ రైఫిల్స్తో సభావేదిక దగ్గర ఎత్తైన బిల్డింగ్స్ పై ఉంటూ డేగ కళ్లతో మోహరిస్తారు. గతంలోని మాజీ అధ్యక్షులతో పోలిస్తే ట్రంప్ ఓడిన తర్వాత ప్రజా జీవితంలో చాలా చురుగ్గా ఉన్నారు. అంతేకాక ఆయన మరోసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆయన భద్రత మరింత అవసరం. అయితే ఆయనకు అందుకు తగ్గట్టుగా భద్రత కల్పించడం లేదని ఈ దాడితో తెలుస్తోంది. ట్రంప్కు భద్రత పెంచాలని గతంలో సీక్రెట్ సర్వీస్ను కోరినా సరిగ్గా స్పందించలేదని సీక్రెట్ సర్వీస్ను పర్యవేక్షించే అంతర్గత భద్రతా విభాగం సెక్రటరీ అలెజాండ్రో మేయర్కాస్ నిరాకరించారని ట్రంప్ బృందం తెలిపింది. ఇక పెన్సిల్వేనియాలోని ట్రంప్ ఎలక్షన్ ర్యాలీ దగ్గర ఓ వ్యక్తి తుపాకీతో బిల్డింగ్ పైకి ఎక్కడాన్ని గమనించిన స్థానిక పోలీసులు సీక్రెట్ సర్వీస్ను అప్రమత్తం చేశారు. అయినా వాళ్లు సకాలంలో స్పందించలేదు. దీంతో బిల్డింగ్ పైకప్పు పైన దుండగుడు అక్కడే ఉన్నాడు. మరోవైపు ట్రంప్ ప్రసంగం కొనసాగుతూనే ఉంది. ప్రత్యక్ష సాక్షులు దుండగుడి గురించి చెప్పినా సీక్రెట్ సర్వీస్ ట్రంప్ను అక్కడి నుంచి పక్కకు తీసుకువెళ్లలేదు. తాము అప్రమత్తం చేసిన 3-4 నిమిషాల తర్వాత దుండగుడు కాల్పులు మొదలుపెట్టాడని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మాజీ అధ్యక్షుడు, అధ్యక్ష అభ్యర్థి అయిన ట్రంప్ ఎలక్షన్ ర్యాలీ దగ్గర సీక్రెట్ సర్వీస్ ఎలాంటి ముందస్తు తనిఖీలు చేయలేదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ట్రంప్పై దాడి చేసిన దుండగుడు వేదికకు కేవలం 150 మీటర్ల దూరం నుంచే కాల్పులు జరిపాడు. రైఫిల్కు చెందిన కిట్తో వేదికకు అంత దగ్గరగా ఎలా రాగలిగాడు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ట్రంప్ తన తలను పక్కకు తిప్పకపోయి ఉంటే ఆ బుల్లెట్ అతడి తలలోంచి దూసుకెళ్లేది. ఇక సమీపంలోని అన్ని భవనాలపై కౌంటర్ స్నైపర్ బృందాలు ఎందుకు మోహరించలేదన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇక ఎన్నికల ర్యాలీలో ట్రంప్ భద్రతను గాలి కుదిలేశారని భద్రతా నిపుణులు చెబుతున్నారు. ట్రంప్నకు 360 డిగ్రీలు ఎలాంటి రక్షణ లేకుండా అందరికీ కనిపించేలా వదిలేయడంతో దుండగుడు ఈజీగా దాడి చేశాడని తెలుస్తోంది. ఇక వేదికకు దగ్గరగా ఎక్కువ మంది ప్రజలను అనుమతించడం ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది. ఇక దాడి జరిగిన తర్వాత కూడా ట్రంప్ అందరికీ కనిపించేలానే సీక్రెట్ సర్వీస్ తీసుకువెళ్లడం ఏంటని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ట్రంప్పై కాల్పులు జరిగిన తర్వాత వెహికల్లోకి తీసుకువెళ్లే సమయంలో పొడుగ్గా ఉన్న సిబ్బంది ట్రంప్కు వెనుక వైపు ఉండగా తక్కువ ఎత్తు ఉన్నవారు ముందు భాగంలో ఉండి ట్రంప్ తల అందరికీ కనిపించేలా చేశారు. ఇలాంటి సమయంలో ట్రంప్ అందరికీ కనిపించడం కూడా ప్రమాదమేనని నిపుణులు చెబుతున్నారు. ఆ సమయంలో మరింత మంది దుండగులుండుంటే ట్రంప్కు ప్రాణహాని ఉండేదని తెలిపారు. ఇక అలాంటి ఎమర్జెన్సీ సమయంలో వీఐపీని రక్షించడానికి బ్రీఫ్ కేస్ తరహా ప్రత్యేక రక్షణ కవచాలు ట్రంప్ భద్రతా సిబ్బంది దగ్గర కనిపించలేదు.